Bollywood Badshah king Khan Shahrukh Khan కి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఫాలోయింగ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. కేవలం హిందీలోనే కాకుండా సౌత్ లో కూడా ఆయనకు పెద్ద ఎత్తున అభిమానులున్నారు. విదేశాల్లో సైతం షారుఖ్ మూవీకి రేంజ్ లో కలెక్షన్స్ వస్తాయో అందరికీ తెలిసిందే. ఆరు పదుల వయసులోనూ వరుస సినిమాల్లో నటిస్తూ దూసుకుపోతున్నారు.
విదేశాల్లో సైతం షారుఖ్ మూవీకి ఏ రేంజ్ లో కలెక్షన్స్ వస్తాయో అందరికీ తెలిసిందే. ఆరు పదుల వయసులోనూ వరుస సినిమాల్లో నటిస్తూ దూసుకుపోతున్నారు ఈ స్టార్ హీరో. షారుఖ్ 1992లో వచ్చిన దివానా అనే సినిమాతో కెరీర్ ను ప్రారంభించారు. 100కు పైగా చిత్రాలలో నటించిన ఆయన రీసెంట్ గానే పఠాన్, జవాన్ చిత్రాలతో భారీ హిట్స్ అందుకోగా డంకీ చిత్రం ప్రేక్షకులను ఆశించిన స్థాయిలో అలరించలేకపోయింది. కాగా తన సినిమా కెరీర్లో 14 ఫిలింఫేర్ అవార్డులతో పాటు అనేక ప్రశంసలు అందుకున్నారు. అటు Padmashri, Order of Arts and Letters, Legion of Honour వంటి అవార్డులు కూడా అందుకున్నారు. అయితే లేటెస్ట్ గా కేంద్ర ప్రభుత్వం 71వ నేషనల్ అవార్డ్స్ జాబితాను ప్రకటించింది. 2023 ఏడాది గాను జాతీయ ఉత్తమ నటుడిగా షారుఖ్ ఖాన్ అవార్డు సొంతం చేసుకున్నారు. జవాన్ సినిమాకి గాను షారుఖ్ బెస్ట్ యాక్టర్ గా అవార్డు గెలుచుకున్నారు. ఈ క్రమంలోనే తన 33 ఏళ్ల సినీ కెరియర్ లో తొలిసారి ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు అందుకోవడం ఆనందంగా ఉందని సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టారు. అభిమానులు సైతం సోషల్ మీడియా వేదికగా ప్రశంసలు కురిపిస్తున్నారు. అటు సినీ సెలబ్రిటీలు కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. షారుఖ్ ఖాన్ ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్స్ పై దృష్టి సారించారు. డైరెక్టర్ సిద్ధార్థ్ ఆనంద్ తో మరో యాక్షన్ డ్రామాలో నటించనున్నారని సమాచారం. అలాగే రాజ్ కుమార్ హిరానీతో డంకీ 2 పై చర్చలు కొనసాగుతున్నాయి. అతడే కాదు, ఓ సౌత్ దర్శకుడితో పాన్ ఇండియా మూవీకి సిద్ధమవుతున్నారని సమాచారం. ఈ ప్రాజెక్టులపై అధికారిక ప్రకటనలు త్వరలో వెలువడనున్నాయి.